హలో ఫ్రెండ్స్, నమస్తే. విద్యార్థులకు బంపర్ న్యూస్. ఈ ఛాన్స్ మళ్లీ రాదు. ఇలా అప్లై చేయండి, 2 లక్షల రూపాయలు గెలవండి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న Unique Identification Authority of India UIDAI విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. National Informatics Centre NIC, Electronics, సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ కలిసి నేషనల్ డేటా హ్యాకథాన్ 2026ను నిర్వహిస్తుంది. దేశంలో ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు ఈ డేటా హ్యాకథాన్లో పాల్గొనవచ్చు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా డేటా అనలిటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల ప్రతిభను వెలికి తీసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. Unique Identification Authority of India ఆధ్వర్యంలో ఆధార్ డేటా హ్యాకథాన్ 2026 నిర్వహించనున్నట్లు అధికారులు ప్రకటించారు. ఈ హ్యాకథాన్ కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఎన్ఐసి సహకారం అందిస్తుంది. ఈ హ్యాకథాన్లో మీరు 2 లక్షలు గెలుచుకోవచ్చు. దేశంలో ఏ గుర్తింపు పొందిన విద్యాసంస్థలో చదువుతున్న 18 ఏళ్ళు నిండిన విద్యార్థులు ఈ హ్యాకథాన్లో పాల్గొనవచ్చు. వ్యక్తిగతంగా లేదా గరిష్టంగా ఐదుగురు సభ్యులతో కూడిన బృందంగా నమోదు చేసుకునే అవకాశం ఉంది. అయితే UIDAI ఎన్ఐసిలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఈ పోటీలో పాల్గొనే అర్హత ఉండదని స్పష్టం చేశారు. హ్యాకథాన్ ప్రారంభమైన నిర్ణీత గడువులోపు డేటా విశ్లేషణ నివేదికలు, విజువలైజేషన్లు, కోడ్, మోడల్ వివరాలను ఆన్లైన్లో సమర్పించాల్సి ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఎంపికైన బృందాలకు తదుపరి దశలో ప్రజెంటేషన్ అవకాశం కల్పిస్తారు. టాప్ ఫైవ్లో నిలిచిన వారికి నగదు బహుమతితో పాటుగా UIDAI నుంచి సర్టిఫికేట్ సైతం అందజేస్తారు. UIDAI డేటా హ్యాకథాన్ 2026 కోసం జనవరి 5వ తేదీ నుంచి రిజిస్ట్రేషన్లు ప్రారంభమవుతాయి. చివరి తేదీ జనవరి 20. మరిన్ని వివరాలకు http://event.data.gov.in వెబ్సైట్లో సందర్శించవచ్చు అని UIDAI సూచించింది. హ్యాకథాన్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన టాప్ ఫైవ్ బృందాలకు నగదు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ 2 లక్షలు, సెకండ్ ప్రైజ్ 1.5 లక్షలు, థర్డ్ ప్రైజ్ 75,000, నాలుగు, ఐదు స్థానాలు ఇచ్చిన వారికి ప్రత్యేక నగదు పురస్కారాలు అందజేస్తారు. ఇక ఈ బహుమతుల ప్రదానోత్సవం ఢిల్లీలో లేదా బెంగళూరులో జరుగుతుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.